ఈరోజు ఆటో డ్రైవర్లకి రాష్ట్ర ప్రభుత్వంచే సేవ కార్యక్రమానికి విచ్చేసిన మన మండపేట శాసనసభ్యులు, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ జోగేశ్వరరావు గారికి ఇచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి పెన్షన్ పెంచుతానన్నది ఖచ్చితంగా పెంచి ఉదయం ఒకటో తారీఖు ఉదయమే అలాగే ఉద్యోగాలు ఈ మధ్యకాలంలో డిఎస్సిలో చాలా మందికి కేవలం పనిలోకి వెళ్ళి ఎన్నాళ్ళ నుంచో ఉద్యోగాలు రాని వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో చాలామంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే ఉచిత బస్సు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల అంతగా ఆడవాళ్ళకి ఖచ్చితంగా చాలా మంచి ప్రయాణాలు చేస్తున్న ఆటో వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబాలు కూడా బాగోవాలని పదిహేను వేల రూపాయలు అర్హులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డులు ఉన్నాయంటే మన కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో బియ్యం ఎన్నో అవకతవకలు జరిగాయి. చాలా బియ్యాలు ఎన్ని ఎక్స్పోర్ట్లు జరగడం ఇవన్నీ కూడా జరగడం చూసాం మనం అందరం కూడా. ఇలాగ అక్రమాలు ఖచ్చితంగా నిరాకరించాలనే ఉద్దేశంతో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం మనకు జరిగింది. ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆటో డ్రైవర్లు అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఆరోగ్యశ్రీ కార్డు ఎలాగైతే ఉందో అలాగే ఆయుష్మాన్ భారత్ కార్డు కేంద్ర ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇన్సూ హెల్త్ ఇన్సూరెన్స్గా పనిచేస్తుంది. హైదరాబాద్ కానీ మద్రాస్ కానీ ఎక్కడైనా సరే వైద్యం చేయించుకోవచ్చు. ఈ కార్డు మీరు అందరూ కూడా దయచేసి ఖచ్చితంగా అందరూ కూడా చేయించుకోవాలి. జిఎస్టీ ఈ మధ్య తగ్గించిందంటే ప్రతి ఒక్కరికి కూడా నిజంగా క్యాన్సర్ సంబంధించిన మందులు కానీ దీర్ఘకాలిక మందులు చాలా మట్టుకి తగ్గడం జరిగాయి. ఈ జిఎస్టీ వల్ల సామాన్యులకు మధ్యతరగతి ప్రజలందరికీ కూడా చాలా మటుకి గృహ సరుకులన్నీ కూడా తగ్గడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఇచ్చిన ప్రతి మాట, ప్రతి ప్రజలందరికీ కూడా ఇచ్చిన ప్రతి మాట కూడా చెల్లేలాగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అనేక నిర్ణయాలు తీసుకోవడం, ప్రభుత్వాన్ని ముందుకు జరగడం జరుగుతుంది.